కుషాయిగూడ దగ్గర.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటురమ్మా మీరు?
నా పెళ్ళై 23 ఏళ్ళు అయిందండి.
ఇక్కడనే ఉంటుర్రు. అంటే మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు తల్లి? చెప్పు. ఏడవకమ్మా, ఏం కాదు, ఏడవకు. ఎందుకంటే ఈ పాటికి ఏదన్నా జరగరాంది జరిగినుంటే ఈ పాటికి తీసేవాళ్ళు.
ఇది వరకు ఇంకా జాడనే తెలుస్తలేదు.
కానీ అలాంటి సంఘటన ఏం జరుగుండదని, ఎందుకంటే అట్లా జరిగుంటే ఈ పాటికి బయటికి తీసేవాళ్ళు.
తెలుస్తలేదు, జరుగుతూనే ఉంది, ఇంకా కనబడతలేడు.
కానీ మీ అబ్బాయి ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడని అనుకోవాలి.
గదే అనుకుంటున్నాం కదా, అనుకుంటున్నాం కానీ ఇంకా పత్తా తెలుస్తలేదు మాకు.
మీరు బాధపడొద్దు. అందుకు తెలుస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఏం చదువుతున్నాడమ్మా కొంచెం మీరు చెప్పండి తల్లి.
బీటెక్ అండి. బీటెక్.
బీటెక్ చదువుతున్నాడు. అంటే చివరిగా మీకు అంటే ఆ రోజు మీకు ఏం చెప్పాడు? చెప్పే వచ్చాడా ఇక్కడికి?
చెప్పలేదండి.
మీకు చెప్పలేదు ఇక్కడికి వస్తున్నాను.
బయటికి పోతున్నా అని చెప్పిండు అంతే.
మీరు ఎన్ని గంటలకు ఫోన్ చేశారు తల్లి?
8:30కి చేస్తే ఇందిరా పార్క్ కాడ ఉన్నా అని చెప్పిండు.
ఈడ ఉన్నా అని చెప్పిండు.
ఆ! వస్తా అన్నాడు. 2 గంటలైనాక వస్తా అన్నాడు. అంతే ఇగ.
మళ్ళీ మీరేమన్నా ఫోన్ చేసిర్రా?
చేసిన 10 గంటలకు చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఇక అదే రాత్రి వచ్చేసిరా మీరు ఈడికి?
1 గంటలకు తెలిసింది నాకు. ఈడికొచ్చినాక చెప్పిర్రు నాకు ఇట్లా అయిందని.
ఇప్పుడు మరి ఏమన్నా పోలీసులు ఏం చెప్తున్నారు తల్లి ఇక్కడ?
అదే ఎతికిస్తామని చెప్తున్నారు.
ఎతికిస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా మీ అబ్బాయి వాళ్ళ దోస్తులేనా వీళ్ళంతా కూడా?
ఆ! వీళ్ళు ఏమో అండి నాకంత తెలీదు.
తెలియదు. తెలీదు.
దోస్తులు వాళ్ళ ఇంటికి రారు.
దోస్తులు ఉన్నారు.
ఆ దోస్తులను మాత్రం ఇంటికి తీసుకురాడు బాబు,
ఇట దోస్తులే. ఆ!
తీసుకురాడు.
అస్సలు తీసుకురాడు. ఆయన ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాడు కదా.
అంటే ఇప్పుడు మీరు నిన్న పొద్దున్న అంటే మొన్న నైట్ నుంచి ఇక్కడే ఉన్నారు కదమ్మా, వెతుకుతూనే ఉన్నారు పోలీసులు. కానీ మరి మీ అబ్బాయిదైతే హాస్పిటల్లో మొత్తం కూడా వెతికానని కూడా
ఎక్కడ లేదండి.
వెతికారు నిన్న మొత్తం గాలి.
చెప్పిర్రు. అదే గాలించిర్రు. అంటే మీ అబ్బాయి మా చివరిగా అంటే ఆ రోజు మీకు ఏం చెప్పాడు? ఏమన్నా చెప్పాడా పోనీ?
ఏం చెప్పలేదు. వస్తా అమ్మ 10 గంటల వరకు ఈడున్నా అని చెప్పిండు అంతే నాకు.
అంతే ఇంకా.
నా కొడుకు అన్న టైంకి వస్తాడండి. మంచిగా చదువుకుంటాడు నా కొడుకు.
ఎంతమంది తల్లి మీకు? ఈయన ఒక్కడేనా?
ముగ్గురు, ఇద్దరు బాబులు, పాప.
ముగ్గురు, ఇద్దరు బాబులు, ఒక ఈయన మధ్యలో ఆయన.
ఈయన మధ్యలో ఆయన.
పాప.
ఇక్కడ ఏడుంటారు తల్లి మీరు?
నాగారంలోనే కదా!
కుషాయిగూడ దగ్గర నాగారం. ఓకే, అక్కడ ఉంటారు అమ్మ. చూసారుగా మరి, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన tank bund దగ్గరకు వచ్చిన నేను 2 గంటలలో ఇంటి దగ్గర ఉంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ తర్వాతే మాకు 1 గంట రాత్రి మాకు తెలిసింది ఈ విషయం కూడా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడికి బంధువులందరూ కూడా వస్తున్నారు. మరి వాళ్ళ నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. అన్న మీరేమన్నా మరి ఫోన్ చేస్తే మీకు తెలిసిందా? ఎట్లా ఎవరైనా సమాచారం అందించారా?
మా తమ్ముని కొడుకు ఫోన్ చేసినాము.
ఆ!
ఆ కాలేజీలో చదువుతాడు.
ఆహా!
ఆయన ఫోన్ చేస్తే నాకు తెలియదు బాబాయ్ అని చెప్పిండు.
ఆ!
తర్వాత ఇక వేరే వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడిగి చెప్పిండు, ఇట్లా అయింది, ఇట్లా ఫైర్ అయిందంటే అక్కడ పడవలు కాలిపోయినాయి, అక్కడ అయిందని చెప్పిండు.
చెప్పండి. అబ్బా! చెప్పిర్రు ఇంకా. ఇప్పుడు పోలీసోళ్ళు ఏమన్నా చెప్తున్నారా మీకు? ఏదన్నా ఆచూకీ ఇదో అయింది అని?
దోలాడుతున్నాం అంటుర్రు, దోలాడుతున్నాం,
ఆ!
దేవులాడుతున్నాం అంటుండ్రు, చూస్తున్నాము, సెల్ఫీలతో దిగిండ్రు అంటుండ్రు.
తీస్తాము, దోలాడుతున్నాం అని చెప్తాను.
ఇప్పుడు 2 రోజులుగా మీరు ఇక్కడనే ఉన్నారు కదా!
ఇక్కడనే ఉన్నాం, వస్తున్నాము పోతున్నాము.
ఏ కాలేజీలో చదువుతున్నాడన్న?
Geetanjali college, Cheeriyal,
Gitanjali కాలేజీలో. Cheeriyal. ఇప్పుడు బీటెక్.
BTech final.
మీరేమవుతారన్న?
నేను మా తమ్ముని కొడుకు, మా కాకే కొడుకు.
ఆహా! ఆ!
కాకే కొడుకు మేడం.
మీకెప్పుడు తెలిసింది విషయం?
నాకు 9:30కి తెలిసింది. పొద్దున 9:30కి చెప్పారు అనమాట.
9:30కి.
9:30కి చెప్పారు.
అంటే ఇప్పటిదాకా ఎవరైనా ఇక్కడికి ఎమ్మెల్యేలు గాని ఎవరన్నా వచ్చారా మీకేమన్నా?
ఎవ్వరు ఎవ్వరు రాలేము, ఎవ్వరు
ఎవ్వరు రాలే అమ్మా, ఎవ్వరు రాలేదు,
ఎవరు రాలేదు.
వచ్చి అడగలే, ఎవ్వరు మాట్లాడలే.
అడగలేదు. మొన్న నుంచి ఈయనే ఉన్నాము. ఏమన్నా తిన్నారా, ఉన్నారా, ఎట్లా అని చెప్పి ఒక్క పెద్దోళ్ళు వచ్చి మమ్మల్ని మందలు ఇయ్యలే, మాట్లాడియలేదమ్మా, ఏది చెయ్యలే.
ఆ!
మా సావు మేము చచ్చినాం, తిండి తికాన లేక మొన్న నుంచి నిన్న కూడా నీళ్లు నిప్పులు లేకుండా మేము ఈయనే ఉన్నాము.
ఆ!
కానీ ఎవ్వరు వచ్చి కూడా అమ్మా మీరు ఎందుకు బాధపడుతుండ్రు, ఎందుకు ఏడుస్తున్నారు అని అనలేదమ్మా. నా కొడుకు ఆటో నడిపించుకొని బతుకుతామమ్మా, మేము గరీబ్ వాళ్ళము, వాడు దోస్తులు ఎంబడి వచ్చి పటాకులు ఇది అయిపోయి ఇట్లా అవుతాడని మేము అనుకోలేదు.
ఎవరు రాలే. హ్మ్.
మాకు మా మన్మడు కావాలమ్మా, మన్మడు కావాలి, మాకు అందరు కలిసి మాకు సాయం చేయాలి, సహకరించాలి, చూడాలమ్మా. మా బతుకులు అనాథ బతుకులమ్మా మాకు. అలాంటి పరిస్థితి మాకు అందరు కలిసి సంతోషించుండ్రి. మా మన్మడు దొరకాలి, దొరకాలి,
హ్మ్. అంటే ఇప్పుడిక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది కూడా మరి అది కిషన్ రెడ్డి గారు చేశారు.
చేయాలి.
ఆళ్ళకి సంబంధికులు కూడా ఎవరు వచ్చి ఇక్కడ ఏ చర్యలు చేపట్టట్లేదా
ఎవరు రాలే,
ఏ చెప్పలేదమ్మా, ఎవరు కూడా
ఎట్లా?
ఎవరు రాలే, ఎవరు
రాలేదు.
ఎవ్వరు రాలే, ఎవరు అడగలే మమ్మల్ని,
ఏం చెప్పలేదు.
ఎవ్వరు ఒక్కరు కూడా
ఎవరు అడగలే.
ఎవ్వరు.
మందలు ఇయ్యలేదు, రాలేదమ్మా.
ఆ!
మీ వాళ్ళు అందరు వచ్చిండ్రు నిన్న మొత్తం పొద్దున్న దాకా వీడియోలు ఇవే తీసుకుంటా కూర్చుండ్రు, ఇవే చెప్పిండ్రు.
ఆ!
కానీ ఒక్కడొచ్చి అమ్మ మీరు ఎందుకు బాధపడుతుండ్రు, మీ పిల్లగాని గురించి మేము మాట్లాడతాము, చూస్తాము, మీ సహకారం చేస్తాము, మేము ఉన్నామని ఒక్క మాట ఒక్కరు కూడా అనలేదమ్మా.
ఆ!
దయచేసి మా మన్మాడు ఒక్కరు కూడా అంటే మేము ఇది కానీ మేము ఇట్లా కూడా అన్నాము, Hussain Sagar మేము కూడా వస్తామని కూడా చెప్పినాం అమ్మ.
ఒక్కళ్ళు కూడా రాలే.
నిన్న సస్తాము, మాకు చూడాలి, మా మనమడు మాకు కావాలని చెప్పినామమ్మ.
హ్మ్. హ్మ్.
మేము చెప్తే కూడా వాళ్ళు పట్టించుకొని ఒక్కరు కూడా మొన్న నుంచి ఇంతవరకు మా దగ్గరకు వచ్చి పెద్దోళ్ళు అడిగింది లేదు, మందలు ఇచ్చింది లేదు.
ఆ! లేదు.
మా సావు మేము చచ్చి పిచ్చోళ్ళు లెక్క కూర్చొని ఏడుస్తున్నాం. ఏం చేయమంటామమ్మ మా బతుకులు, మాకు సాయం కావాలమ్మా, మా మన్మడు కావాలి, మాకు సాయం కావాలి. అప్పుడు వరదాకా మేము మనుషులలో మనుషులు ఉండమమ్మ తల్లి. దయచేసి దయచేసి మంచిగా చదువుకుంటున్నా మనమడు, చదువుకుంటూ డ్యూటీ కూడా వస్తుందని చెప్పి సంతోషపడ్డాడు ఆడు.
అవును. హ్మ్.
అసలు బంగారు పోడుకి ఇట్లా మాయమవుతాడు అనుకోలేదు. వాళ్ళు వెంబడొచ్చి అలా పటాకులు ఎగుతాయి ఇట్లా పడతాడు అన్నాడు అనుకోలేదమ్మా.
ఆ! అన్న మీరేం పని చేస్తారన్న?
ఆటో నడిపిస్తాడు.
Auto driver.
Auto driver.
అట్లా.
అమ్మ మీరేమైతారు?
మా కొడుకు అవుతాడు, చిన్నమ్మని అవుతాను.
మీరు కూడా ఇప్పుడు 2 రోజుల నుంచి
ఇక్కడనే తిరుగుతున్నాము మేము కూడా తిరుగుతున్నాం, కానీ ఎవ్వరు ఏం గాలిస్తలేరు, ఎంక్వైరీలు చేస్తలేరు, ఎవరు పెద్దోళ్ళు కూడా వస్తలేరు, వచ్చి కూడా గిట్లా మాట్లాడతలేరు, మరి గిట్లా అని పలకరిస్తలేరు. మరి మీ ఏంది ఈ బాధ ఏంది, ఎట్లా ఏం కథ అని ఒక్కళ్ళు వచ్చి కూడా చూసిన వాళ్ళు లేరు. ఇక ఉంటున్నాం గిట్లనే ఇదవుతున్నాం, అందుబాటులో వస్తుండు ఉంటాడు అని చెప్తురు కానీ సహకరిస్తలేరు.
చూస్తామని చెప్తున్నారు, అట్లా చూస్తామని చెప్తున్నారు కానీ ఎవరు వచ్చింది లేరు ఇప్పటి వరకు లేదు.
దయచేసి మీరే
ఇక్కడ ఎఫ్ఆర్సిఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి రెస్క్యూ టీమ్ అయితే చాలా కష్టపడుతుంది, అయినా ఫలితం దక్కలేదు. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా ఇక్కడికి ఎందుకు రాలేదు, ఎందుకు నిలబడట్లేదు? మరి మన రాష్ట్ర మన ఇప్పుడు హైదరాబాద్ నగరానికి సంబంధించిన ఇన్ని ప్రాణాలంటే 7 దెబ్బతిన్నారు, అందులో 2 ఇప్పుడు మృత్యువాత పడ్డారు అన్నట్టే. మరి ఈ పట్ల ఈ అసలు మృతుల పట్ల ఎందుకు చర్యలు చేపట్టట్లేదు, ఎందుకు స్పందించట్లేదు ప్రభుత్వము? ఇప్పుడేమైపోయింది ప్రభుత్వము అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది కూడా ఒక ఐకాన్ స్టార్ కాబట్టి ఆయన మీద అంత చర్యలు తీసుకొని ప్రభుత్వం ఏదో ఎలగబెడుతుంది అని చెప్పేసి, న్యాయానికి నిలబడుతుందని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి మరి ఈరోజు ఒక విద్యార్థి, చదువుకుంటున్న విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతూ కూడా ఏ ఒక్క నాయకుడు ఎందుకు కనిపించట్లేదు? ఇప్పుడేమైపోయారు? మరి ప్రతిపక్షాలు ఏమైనాయి, ప్రభుత్వాలు ఏమైనాయి, విద్యార్థి సంఘాలు ఏమైనాయి, నాయకులు ఏమయ్యారు? వీళ్ళందరూ కూడా ఎక్కడ పోయినారు అసలు? ఎందుకు వీళ్ళ ప్రాణాలంటే విలువ లేదా? ఇక్కడ ఎవరు కూడా మాట్లాడరా? అంటే ఇది ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాలలో చచ్చిపోతే ఆ ప్రాణాలకు విలువ లేదా? ఇవన్నీ కూడా ఎందుకు ఆలోచించట్లేదు, ఎందుకు దృష్టిలో తీసుకోవట్లేదు అని కూడా మేము కూడా క్వశ్చన్ చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే 3 రోజులుగా ఇక్కడ వెతుకుతున్నారు, వెతికే చర్యలలోనే కూడా మరి ఆ తల్లిదండ్రులు కూడా ఇక్కడే వాళ్ళు 3 రోజులు బట్టి అవస్థ తీస్తున్నారంటే మా అబ్బాయి బతుకున్నాడా చచ్చిపోయాడా అనే సమాచారం కూడా మాకు తెలియరావట్లేదు. ఇలాంటి దీనమైన స్థితిలో మేము ఉన్నాము. అయినా ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఒక ధైర్యాన్ని కూడా ఇచ్చే వాళ్ళు లేకుండా పోయారు మాకని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.